హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ మరియు మహిళలకు భారీగా గుడ్ న్యూస్ చెప్పిందండి మన ఏపీ ప్రభుత్వము. ఈ నెలలో రెండు హామీలు అమలు చేయబోతున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే చేశారండి. ఈ నెలలో తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ పథకాలు ప్రారంభించినట్లు టీడీపీ నేతలతో జరిగిన టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు క్లారిటీ ఇచ్చారండి. తల్లికి వందనం పథకం కింద పాఠశాలలకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏటా పదహైదు వేల రూపాయల చొప్పున అందించనున్నారండి మన సీఎం గారు. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ తల్లికి వందనం అమలు చేస్తామని చంద్రబాబు ఇప్పటికే స్పష్టం చేశారు. ఇంకా అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు అందించనున్నారండి మన సీఎం గారు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో నా సమాచారం మీకు తెలుస్తుందండి. ఈ వీడియో మీరు షేర్ చేసినట్లయితే కనుక ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అటువంటి వారందరూ కూడా వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు బెల్ ఐకాన్ బటన్ నొక్కడం వల్ల మీకు అనేది నా సమాచారం నోటిఫికేషన్ లేదా మెసేజ్ ద్వారా అనేది వస్తుంది. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలోని టీడీపీ కూటమి ప్రభుత్వము మరో రెండు హామీలు అమలుకు సిద్ధమైంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పేరిట హామీలు ఇచ్చిన సంగతి తెలిసిందే అండి అందరికీ. ఇంకా అధికారంలోకి రాగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, మెగా డిఎస్సి వంటి హామీలను టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేసింది. తాజాగా మే నెల నుంచి మరో రెండు పథకాలు అమలు చేసేందుకు సిద్ధమైందండి మన ఏపీ కూటమి ప్రభుత్వము. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ మేరకు ప్రకటన అయితే చేశారండి. అన్నదాత సుఖీభవ పథకం విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వము పథకంపై పీఎం కిసాన్ యోజనతో కలిపి దీనిని అమలు చేస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. రైతులకు పెట్టుబడి సాయం కింద ఏటా ఇరవై వేల రూపాయలు మేలు అందిస్తామని ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చిందండి. అందులో భాగంగా పీఎం కిసాన్ యోజనలో కలిపి మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు సాయం అందించనున్నారండి మన సీఎం గారు. ఇందులో కేంద్రం వాటా ప్రకారం అయితే ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ప్రకారం అయితే పద్నాలుగు వేల రూపాయలు ఉందండి. మూడు విడతలుగా ఈ సాయాన్ని అయితే రైతుల బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. మరోవైపు తల్లికి వందనం పథకం కింద పిల్లలను పాఠశాలలకు పంపిస్తే ఏటా అంటే సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు అందిస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. ఇందులో ఎంతమంది స్కూల్కి వెళితే అంతమంది విద్యార్థులకు సంవత్సరానికి కలిపి పదహైదు వేల రూపాయల చొప్పున అందిస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. కొంతమంది విద్యా సంస్థలు ప్రారంభం కానుంది నేపథ్యంలోనే మే నెలలోనే తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వము ఇప్పటికే తెలిపింది. తాజా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయంపై క్లారిటీ అనేది ఇచ్చారండి. ప్రతి ఒక్క మహిళలకు కూడా, రైతులకు అందరికీ కూడా. ఇలా గవర్నమెంట్ నుంచి కొత్త కొత్త అప్డేట్లు మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాము.